స్వప్న ఇప్పుడు ఎట్లుందంటే ఇట్లున్నది అన్నట్టు. పర్లేదా?
పిచ్చి పిచ్చి ఉన్నా
లేదు, హెల్త్ చెయ్యి ఎట్లున్నది?
బాగుంది. ఇది కొంచెం అంటే ఇక్కడ వరకు ఓకే, ఇంకా పైకి రావట్లే. ఇది పైకి వచ్చినప్పుడు నేను షూటప్ రావాలి.
అంతేనా? స్వప్న దగ్గరికి. హాయ్ స్వప్న, ఎట్లున్నావు?
హాయ్ హాయ్, బాగున్నా.
నీ ఫ్యాన్స్ అందరు సావ దొబ్బుతారు మమ్మల్ని.
రండి సార్, రండి వదిన. హాయ్ పొట్టి, బాగున్నావా? బాగున్నా వదిన, బాగున్నారా?
ఎల్వై యాదగిరన్న.
ఇప్పుడు కొంచెం పర్లేదు. మమ్మీ
హాయ్ బాపు, బాగున్నావే?
మాడాడే మాడాడే రండి సార్.
స్వప్న వాళ్ళ అమ్మ బాగున్నా అమ్మ?
చిల్లు చెప్పిన వాళ్ళ ఫ్రెండ్,
స్వప్న వాళ్ళ ఫ్రెండ్
బాగా
ఏమోలక్క స్వప్న ఏమోల?
మా డార్లింగ్.
కూర్చోండి.
కూర్చోండి సార్,
చిన్న స్వప్న కాదు, మీ బిడ్డనే ఏర్పడేది, నువ్వే ఏర్పడైనా మరి.
కూర్చోండి వదిన, కూర్చోండి.
అమ్మో, అది చక్కెర అందింది.
నా దగ్గర ఉంది ఇంకొకటి.
ఇవన్నీ స్వప్న అవార్డులు. రవితేజ, రవితేజతో అప్పుడు హీరోయిన్గా చేసినప్పుడు. నువ్వు కరాటే చేస్తావా?
కరాటా చేసిన షార్ట్ ఫిలింలో అది.
ఒర్ని అమ్మ, ఇది అమ్మో లే షార్ట్ ఫిలిం అయినా కానీ ఇట్లా పెట్టినావు కదా, అట్లా రావాలంటే.
కరాటా నాకు రాదు, అలా నేను లేనుగా.
ఇది నువ్వు కాదా?
అమ్మ అని లేదు కాసేపు తాగారా సార్?
ఆహా, అందులో షార్ట్ ఫిలింలోనా? అదే
కొట్టి అమ్మ గ్లాసు తాగుతారా వాటర్?
స్వప్నకు మస్తు అవార్డులు వచ్చినాయి.
గ్లాస్ గ్లాస్
శైలజారెడ్డి వస్తున్నాయి. స్వప్న క్రికెటర్ అయింది.
ఐదు నిమిషాల టైంలోనే నోరు తెరిచి కార్లో
పడుకున్నారా?
పొద్దంతా అంత పాప ఎగిరిర్రు, మళ్ళీ ఎండ.
ఎండకి
ఏ ఇంకా స్మితిక పడుకున్నది కొద్దిసేపు.
ఎండ బాగా కొడుతుంది.
నేనే అసలు బాగా టైర్డ్ అయిపోయాను పాపం.
ఎండ తగిలిందారా మంచిగా?
వాళ్ళు ఏమున్నా బయటనే ఆడు.
పదకొండు అయింది, పది అయ్యి కాకముందే ఎండ మస్తు కొడుతుంది.
ఇక వాళ్ళని ఎక్కడ కట్టేస్తాం పాపం.
ఇవి నువ్వు చేసినా ఓళ్ళు చేసి ఇచ్చారు ఇట్లా. అమ్మ వెయ్యి చిత్రాలా?
అలా కొన్ని ఉన్నాయి, వేయలేవు.
ఇలా కొన్ని ఉంటే వెయ్యి పట్టాలంటే పెద్దది కావాలి మరి.
నేను కనిపించాల.
డాక్టర్ అయింది.
ఇది చూపియవా జీవన్ అన్న?
ఏది మిస్టేక్
స్వప్న ఎక్సర్సైజ్ చేసే తాడు.
నీ చేయికా? దీంతో ఎక్సర్సైజ్ చేస్తావా?
కాదు, మొన్న షార్ట్ ఫిలిం రిలీజ్ అయిన దాంట్లో అందరూ స్వప్న బ్యాక్ వచ్చిందా అని పరిశాన్ అవుతున్నారు.
పాపం వాళ్ళందరూ ఇప్పటి షార్ట్ ఫిలిమే అనుకున్నారు.
ఇంకా అదంతా చెప్తున్నా చాలా మంది.
కొంతమంది కాల్ చేసి చూసిన నేను కూడా రిప్లై ఇద్దాం అనుకున్నా కానీ మీరు ఇచ్చింది కదా అని సైలెంట్ అయిపోయినా.
నేను కామెంట్లు పెట్టలేక చచ్చిపోతున్నా నేనైతే.
అన్నయ్య కూడా కాల్ చేసి మాట్లాడారు, అన్నయ్య మాట్లాడించిండు. కొంతమంది అక్క మొత్తానికైతే వచ్చినారంటే ఇప్పుడు రాలేదురా అది సర్జరీ ముందు అనేసి చెప్పిన. Thank you so much మీ అభిమానానికి, మీ సపోర్ట్కి.
స్వప్న ఇప్పుడు ఎట్లుందంటే ఇట్లున్నది అన్నట్టు. పర్లేదా?
పిచ్చి పిచ్చి ఉన్నా
లేదు, హెల్త్ చెయ్యి ఎట్లున్నది?
బాగుంది. ఇది కొంచెం అంటే ఇక్కడ వరకు ఓకే, ఇంకా పైకి రావట్లే. ఇది పైకి వచ్చినప్పుడు నేను షూటప్ రావాలి, ఇది కండిషన్.
అంతేనా? అవునా? అంతవరకు కాదు, ఇట్లా రాదా?
రావట్లే.
అంతేనిగా?
ఎవరు సపోర్ట్ అన్న ఇస్తే వస్తుంది, ఇప్పుడు ఎవరైనా లేపితే వస్తుంది. నా అంతటి నాకైతే ఇట్లా రాదు, అది ప్రాబ్లం.
అరే ఎట్లా ఇప్పుడు అది నువ్వు రోజు ఎక్సర్సైజ్ చేయాలి దానికి? ఆ,
ఒక తొమ్మిది ఎక్సర్సైజ్ చెప్పాడు, అవన్నీ చేయాలి.
అవన్నీ రోజు చేయాలి.
ఈ చేతి ఎప్పుడు తొందరగా పైకి వస్తుందో అప్పుడు నేను షూట్లోకి వస్తా.
ఓకే.
మా మేడం రాని అదట కొడతారు.
నీ ఫ్యాన్స్ ఏమంటారు, దీవెనలు నీకు ఉంటాయి, అందుకే తొందరగా తక్కువ అయిపోతుంది.
నిజానికి నిజానికి వాళ్ళ సపోర్ట్ వల్ల, బ్లెస్సింగ్స్ వల్లనే ఇంత తొందరగా క్యూర్ అయినా. డాక్టర్ కూడా అన్నాడు తొందరగా క్యూర్ అయినా అనేసి.
అవునవును, ఎందుకంటే చాలా మంది అట్లా చేయాలా?
అంటే ఆమె చేస్తే నేను చేసినట్టే.
నా వంతుకు నేను చేస్తున్నా.
ఆ, అచ్చా, ఓకే. అయితే అయితే షూట్లకి కూడా నువ్వే లావటలు చేయి.
ఏం లేదు, మొన్న చెకప్ పోయినప్పుడు నేను పోయినా, అది ఎట్లా చేయడం అనేది చూసిన కాబట్టి చెప్తాను.
ఆ, ఓకే ఓకే, ఇట్లా ఓకే. ఇట్లా ఎనీవి స్వప్న ఇంకా తొందరగా కోలుకోవాలి.
మాట్లాడు.
ఆ, కోలుకుంటుంది కంపల్సరీ. ఎందుకంటే మీ ఫ్యాన్స్ చాలా మంది ఫ్యాన్స్, ఒక్కరిద్దరు కాదు. ఏడక ఏడ షార్ట్ ఫిల్మ్ రిలీజ్ అయిందంటే కథమే, ఇక కింద మొత్తం నీ కామెంట్లే ఆడుతున్నాయి, అట్లున్నది అన్నట్టు. ఓకే,
ఫస్ట్ మీరు కూర్చోరు, నాకు కాలు నొత్తాయి. పూలు ఉన్నాయా? అవి తీసేసి పూలు ఇవ్వు.
వేసుకో. Bye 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 bye. అక్కకి నిద్ర వస్తుంది.
షూట్ చేసి చేసి అలసిపోయింది కదా, అందుకే నిద్ర వస్తుంది.
ఆ, చాలా అలసిపోయింది అక్కనైతే.
బాయ్.
ఈమె ఈ- ఈమె మొత్తం పడుకోవడమే అయినా అలసిపోయిందట.
యాక్టింగే కదా.
ఏం పడుకున్నా రెండు సీన్లలో ఒక్కటే డైలాగ్ మందం పడుకున్నా. పొద్దంతా నిలబడే అయింది, ఇంకా పడుకోనే పడుకోలేదు. పడుకున్నానా మేడం?
అంటే మీరు షూట్లు చేయడానికి పోతారా, పడుకోవడానికి పోతారా?
అంటే మొత్తం పడుకునే సీనే అంటే చెప్తున్నా నేను. ఒకటే సీన్ లో ఏ లేపే అన్నం తిందు అని లేపిండు, కథ అయిపోయింది. ఇక లేకపోతే పండుకోనే పడుకోలే. ఇక
అంటే నేను మైండ్ సెట్లో ఉన్న ఆలోచన ఇంకో రెండు డైలాగులు ఉంటాయి ఇప్పుడు పడుకుంటూ అని అనుకున్నారు. కానీ
షార్ట్ ఫిలిం మొత్తం పడుకునే డైలాగ్ చెప్పాలి, పడుకునేది ఇవాళ ఒక పేషెంట్ లాగా.
ఇప్పుడు
అప్పుడైతే తృప్తి ఉంటుంది, ఆ పండుకున్నాను.
అప్పుడే చెప్తే
ఇప్పుడు అట్లా అనిపిస్తుంది కదా, ఆ క్యారెక్టర్ చేసినప్పుడు ఇంకొకసారి ఈ క్యారెక్టర్ చేయదురా నాయన అనిపిస్తుంది.
అబ్బలే బాయ్.
నేను చేసినట్ల నాకు అనిపించింది అందుకే.
రైట్, దా,
ఓకే బాయ్ అక్క.
Bye bye,
bye bye.
Bye.
జాగ్రత్తగా వెళ్ళండి.
గోళీలు వేసుకొని టైంకి బతికే.